ఆరు మీద కూడా అల్లరికి ఆడుతుంది ఇంకా సూపర్ కనపడుతుంది. అదిగో అదిగో ఈ బెదిరి
శ్రీ సంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల వెంకటరాయుడు గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
నెల్లూరు జిల్లా ఒక్కగాడి కూడా కాదు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మేకల వెంకటరాయుడు గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత తీసుకురావాలండి. నెల్లూరు జిల్లా స్థాయి కేటగిరీ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులకు పేర్లు నమోదు చేసుకోవాలండి. జత ప్రదర్శన తదుపరి రాసుకుంటాం. స్టేజీ దగ్గర కోర్టులోకి వచ్చి రాసుకోవాలి.
అందులో పరివర్తన పోయింది పరి మొత్తం తిరిగిపోయింది కూడా గుంజుకోపోతానే ఉంటుంది. వాటం మళ్ళా పవర్ ఒకటి గుర్తుపెట్టుకో, పొడిచేది ఎప్పుడైనా లాగొద్దు. అది తెలంగాణ పొడిచేయద్దు, పడవ ఉందనుకో అది లాగలేదు. రెండు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోర్టులోకి రాకూడదు, వెనకాల కుర్చీలో కూర్చున్న వాళ్ళకి కనిపించట్లా. అటు వచ్చేసేయండి, తర్వాత రావాలండి బాబు. మీరు ముందరకు వస్తే వాళ్ళకి కనిపించట్లా, మహిళలకి వాళ్ళు కూడా ముందరకు రావాల్సి వస్తుంది.
జనం పై కూడా లాగలేదు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమైనా వెనక్కి లాగు లాగలే కాగాడిపోతాం. లాగకూడదు వెనక్కి. వెనక్కి లాగని అది కూడా దొరుకుతుంది వెనక్కి.
సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి.
లాగే
ఐదు నిమిషములు ఉన్నది.
ఇంకా పరిచయం ఎత్తున మరి వెనక్కి లాక్కూడదు. వెనక్కి లాగితే అవతల నిజంగా ఇంకొక పరిచయం ఇబ్బంది లేదు దానికి. మన వెనక్కి లాగి అవతల కూడా తగ్గిపోతుంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కావాలి, తీసుకురావాలి మీ జతని.
పగ్గాలు కింద దిగింది పట్టుచూడు. భయపడతాను జనం దోసుకోండి, భయపడితే మడి చేస్తాయా? ఆ జనం అధికారి నిలబడారు.
నెక్స్ట్ జత రెడీగా ఉండాలి. ఈ పక్క వచ్చి ఉండాలి, ఆ పక్క
కాదండి, తూర్పు పక్క వచ్చి ఉండండి. నెక్స్ట్ జత అంకుల్, అంకుల్ నెక్స్ట్ జత పేరు అనౌన్స్ చేయండి.
మూడు నిమిషములు ఉన్నది.
వాళ్ళు ఏమన్నా చెబుతారా? అతను ఆడున్న వాళ్ళు ఏమన్నా
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు కావాలి మీ జత. కావాలండి జత. మేకల వెంకటరాముడు గారు మాకు కనిపించట్లా, రావాలి మీ జత. తాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర.
కదిలితే లేకపోతే ఇది కదిలితే లేకపోతే నువ్వు పక్కన కూడా లేస్తుంది గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా నెగ్గలేడు రా. నేను నెగ్గలేను.
పోలీస్ శాఖ వారికి సహకరించాలి, అదేవిధంగా కంట్రోల్ చేయాలండి. రెండు నిమిషములు ఉన్నది,
వాళ్ళు ఏమో దీన్ని వదిలిపెడతా,
వెనక్కి వెళ్ళాలమ్మా
ఆ వదిలిపెట్టా వెళ్తే వెనక్కి అవుతుంది.
బాబు. మీరు ముందరకు వస్తుంటే వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు కనిపించక.
లాగాలి లాగితే లాగలే వచ్చి ఎప్పుడైనా వెనక్కి లాగా
మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా, తీసుకురావాలి మీ జతని.
లాగితే బాబా అలా గుర్తు లాగాలి ఎత్తులు వెనక్కి లాగితే అవతల తప్పుతా. ఎత్తులు ఎప్పుడు వెనక్కి లాగకూడదు, రాదు అవతల కూడా రాదు. ఇది మాత్రం భయపడేది కూడా ఒకటి. ఏం లేదు, కొంత దూరం అయినా భయపడితే ఒకటి. నువ్వు వెనక్కి లాగితే వెనకే వస్తుంది, అది కూడా రాదు కదా.
ఒక్క నిమిషం అమ్మ.
ఏంటంటే వాళ్ళు పెట్టిందే, వాళ్ళు పెట్టింది ఏంది?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ముప్పై సెకండ్లు ఉన్నది. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజుగారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క అడుగు. పంతొమ్మిది వందల.